మీరు చూస్తున్నది విఫై న్యూస్ మీకోసం మీ వంట నమస్తే సార్ యా ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన అమ్మాయి కేసులో సార్ అమ్మాయికి రెండు మీరు ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్గా ఇద్దరు సేఫ్తో కొంతమంది టీం సార్ అమ్మాయి మీరు తేజస్వి మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన తర్వాత టీం అని పెట్టి బయటికి మన టెక్నికల్ టీమ్స్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ టీమ్ అంతా కలిసి ఇంటర్సీగా సెప్ సెట్ సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు అట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఇమీడియట్గా పికప్ చేసాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా రీచ్ చేయాలి సార్ జస్ట్ నో గేట్ రీచ్ంగ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ సార్ ఇంకా అది డీటెయిల్స్ తీసేస్తాం మన తీసుకొస్తాం ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్ సో ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ వాటిని హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వచ్చు సార్ రేపు వచ్చేస్తాం సార్ రేపు మార్నింగ్ మరి నా ఉద్దేశం లెవెన్ ఫోన్ సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన మానర్డర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా అటెండ్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ Thank you sir. I really appreciate the opportunity to interact with you. Certainly, sir. Suddenly, sir. Of course, for you, for especially for your interesting thing. Uh, thank you very much, sir. Thank you, sir. Thank you, She is a safe answer. sir. No problem, Thank you, sir. Thanks for your uh, Very swiftly, sir. Uh, thank you, sir. Thank you, sir. Thank sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Yeah, sure, sir. Sir. Please subscribe to sir. Thank channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి